Praise the Lord, హల్లెలూయా. నేను మీ Gnanasundari, Voice of Justice channel అండి. మరి దేవుడి వాక్యం చెప్పుకుందాం. నూట ముప్పై మూడో కీర్తనలో సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము కదండి. సహోదరులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, మరి ఆ కుటుంబాలన్నీ కూడా కలిసి జీవించడం ఎంత మేలు అంటున్నాడు దేవుడు. ఎంత మనోహరం, ఎంత ఆనందం, ఎంత సంతోషం అంటున్నాడండి. అది ఏ విధంగా ఉంటుందంటే, అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీ అంచు వరకు కా దిగజారిన పరిమళ తైలము వంటిదంట కదండి. మరి అత్తరు కొంచెం రాసుకుంటేనే ఎంతో వాసన వస్తుంది కదండి. సహోదరుల ఐక్యతంట అంగీ అంచుల వరకు కారిన పరిమళ తైలము వంటిది, పరిమళ తైలము వంటిది. కాబట్టి మనం ఐక్యతగా ఉండాలంటండి. మరి తగాదులు, పంచాయతీలు, కొట్లాటాలు, కోర్టు కేసులు మనలో ఉండకూడదు. మనము దేవుని పిల్లలముగా ఉంటున్నాం కాబట్టి మనకు ప్రేమ, ఐక్యత మనకి అవసరము. సియోను కొండల మీదకి దిగవచ్చు హెర్మోను మంచు వలె ఉండును. మంచు ఏ విధంగా ఉంటుందండి? చల్లగా తెల్లగా ఉంటుంది కదండి, అలా ఉంటుందంట. ఆశీర్వా అక్కడ ఏముంటుందట? ఆశీర్వాదమును శాశ్వత జీవమును ఉండును. ఎక్కడ ఐక్యత కలిగిన చోట ఆశీర్వాదమును శాశ్వత జీవమును ఉండునండి. కాబట్టి సహోదరుల ఐక్యతగా నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఇంకొక చోట చూసినట్లయితే యోబు గ్రంథములో ఊజు దేశమునకు యోబు మరి అనే మనుషుడున్నాడు. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనము భయ విసర్జించినటువంటి వాడు, దేవుని యందు భయభక్తులు ఉన్నటువంటి వాడండి. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ధనవంతుడండి. ఆ దేశంలో ఎక్కువగా సంపన్నుడు. ఆయన అష్ట ఐశ్వర్యాలు దేవుడు కలుగజేశాడు. మరి ఆయనకి బిడ్డలు, కొడుకులు ఏడుగురండి. వాళ్ళు ప్రతిరోజు కూడా వారు ఒక చోట కూడి, ఒక ఇంట్లో కూడి అక్క చెల్లెళ్ళని అన్నదమ్ములు పిలుచుకొని ప్రతినిత్యము భోజనం చేసుకుంటూ ఆనందంగా కలిసిమెలిసి ఐక్యతగా ఉంటున్నారండి. అప్పుడు యోబు ఈ విధంగా ఉంటున్నారు, నా బిడ్డలు ఏమైనా పాపం చేస్తున్నారేమో, దేవునికి కోపం కలిగిస్తున్నారేమోనని అతను రోజు ఒక్కొక్కళ్ళ పేరు మీద ఆయన బలి అర్పిస్తా ఉన్నాడండి. అక్క చెల్లెళ్ళు అన్నపానాలు పుచ్చుకుంటూ సంతోషంగా ఉంటుంటే పాపం చేస్తారేమో, దేవుణ్ణి దూషిస్తారేమో ఆ సమయంలో అని పవిత్ర పిలువ నంపి వారిని పిలువ నంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమును లేచి ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించుచుండెను. చూడండి, మరి మనం అలా ఉంటున్నామా? మన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నామా? మరి మన బిడ్డలకి దేవుడి వాక్యం నేర్పిస్తున్నామా? మరి పరిశుద్ధ గ్రంథం చదవని చెప్తున్నామా? పాటలు పాడమని నేర్పిస్తున్నామా? అమ్మా పంచాయతీ పెట్టుకోవద్దు, తగువ పెట్టుకోవద్దు, చెల్లి అన్న మంచిగా సంతోషంగా ఉండండి, అక్క చెల్లెలు సంతోషంగా ఉండండి, సహోదరులు ఐక్యతగా ఉండాలని మనం బోధిస్తున్నామండి. మన